పాటు లెగిసారో అప్పుడు వాళ్ళని చూసి చాలా మంది ఏమనుకున్నారు, నిజమే ఇది నిజంగా దేవుని కుమారుడే, ఇది చెప్పిన మాట ప్రకారంగా జరిగింది, ఇదిగో మా వాళ్ళు ఎప్పుడో చనిపోయారు, ఆ వ్యక్తులు మళ్ళీ ఈ రోజు మరి బ్రతికొచ్చారంటే నిజంగా క్రీస్తు చెప్పిన మాట చాలా గొప్పదని చెప్పేసి అని ఆ రోజు మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ప్రజలందరికీ కూడా కనపరచడం గురించి మరి మొదట పునరుద్ధానంగా మరి కొంతమందిని పరిశుద్ధుల్ని లేపాడు. తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళందరూ కూడా లేపడానికి క్రీస్తు రెండో రాకడలో వాళ్ళు లేపుతారు. ఇదేంటండి, ఎలాగ మరి శరీరాలు మట్టిలోకి వెళ్ళిపోయి ఎలా లెగిస్తాయి అనుకుంటే మరి దేవుడికి సమస్తము కూడా సాధ్యమే. మనుషులకైతే అసాధ్యం, కానీ దేవునికి సమస్తం కూడా సాధ్యమే. మనిషి నిర్మింపబడక మునిపే మనిషిని చేసిన దేవుడు, మట్టి శరీరంతో చేసిన మనిషిని దేవునికి ఆత్మ ద్వారాగా నిరూపించిన ఈ యొక్క మనిషిని మరి ఈ భూమి మీద ఉన్న శరీరాలను మళ్ళా దేవుడు తిరిగి బ్రతికించలేడంటారా? బ్రతికించడా? బ్రతికించలేడా? మరి మొట్టమొదటి మనిషి చూసినట్లయితే మరి మొట్టమొదటి మనిషికి కండనికి తల్లి లేదు, కానీ దేవుడే నేల మట్టితో నరుని తీసి వారి నాసికలందరూ జీవాయువు నరుడేమైపోయాడు, జీవాత్మ అయిపోయాడు. మట్టిలోంచి శరీరం తీశాడు కదా దేవుడు. మరి ఈ మట్టిలోకి వెళ్ళిపోయిన శరీరం మళ్ళీ దేవుడు లేపడంటారా? లేపుతాడు. ఒకసారి ఆ వచనం కూడా చూసుకోండి, మనం ముగించుకుందాం. ఒకసారి దానికి దానికి ముందు వెళ్ళే ముందు ఏం చేద్దామంటే అపొస్తలుల కార్యాలు ఒకటో అధ్యాయం పదకొండు చూడండి ఒకసారి. అపొస్తలుల కార్యాలు ఒకటో అధ్యాయం పదకొండు వచనం.
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
చూడండి అక్కడ ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలోకి ఆహ్వానం వెళ్ళిపోతుంటే అక్కడ చాలా మంది జనం ఏం చేస్తున్నారంటే ఆశ్చర్యపోయి అలాగా తేరి చూస్తూ పైకి చూస్తున్నారంట. అప్పుడు అక్కడ ఇద్దరు మనుషులు అంటున్నారు, ఎందుకు మీరు అలా చూస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు?
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకానికి వెళ్ళాడో వెలుట చూసిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చినని వారితో చెప్పి. చూసారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే ఈ శరీరాన్ని ధరించుకుని, ఏ శరీరాన్ని ధరించుకున్నాడు ఆయన? మహిమా శరీరం ధరించుకుని, అక్షయ శరీరం ధరించుకుని, ఈ శరీరాన్ని ఎలాగ ధరించుకుని ఆ శరీరంతో పాటు ఆయన ఏమవుతుంటే అలాగా పరలోకానికి అలా వెళ్ళిపోతుంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ, ఇదేంటి ఎలా పరలోకానికి అలా పైకి వెళ్ళిపోతుంది ఏంటి అనుకుంటుంటే అక్కడ గలిలీలో ఉన్న ఇద్దరు మనుషులు అంటారు, ఎందుకు మీరు చూసి ఆశ్చర్యపోతున్నారు? క్రీస్తు ఎలాగైతే మరి పరలోకానికి వెళ్ళిపోతున్నాడో మరి అలాగే క్రీస్తు కూడా మళ్ళీ రెండో రాకడలో మళ్ళీ వస్తాడు అని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. సరే, ఈ యొక్క వచనం చూసుకున్నాం కాబట్టి మరి మనుషులు ఎలాగా మరి లేపబడుతున్నారో ఒకసారి చూసుకుందాం. మరి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు అధ్యాయము మొదటి నుంచి చూడండి.
మనుషులకు అసాధ్యమే కానీ దేవుడికి సమస్తం కూడా సాధ్యమే. మనిషి యొక్క అవయవాలని లే తయారు చేసే దేవుడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచ్చిన చదవండి.
యెహోవా హస్తము నా మీదకి వచ్చెను.
యెహోవా హస్తము ఆ, నా మీదకు వచ్చెను.
నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను.
నేను ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపాడు. ఇక్కడ చూడండి, యెహెజ్కేలు గారికి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆయన ఆత్మస్వరూపంగా ఉన్నప్పుడు ఆయనతో మాట్లాడుతున్న సందర్భం అన్నమాట అది.